సజీవంగా లేనటువంటి ఒక మైన్, ఒక గని, అది యాక్టివేషన్లో కూడా లేదు. దానిలో దోపిడీ జరిగిందని, ఆ దోపిడీకి ప్రధాన కారకుడు గోవర్ధన్ రెడ్డి గారని ఒక కేసు బనాయించి అరెస్టు చేయాలనేటటువంటి క్రమంలో దానిలో ఉన్నటువంటి నైతిక విలువలు కానీ, న్యాయస్థానానికి అవసరమైనటువంటి సాక్ష్యాలు కానీ, మరి అవన్నీ ఉన్నాయో లేదో తెలియదు. కానీ కేసు అయితే ముందు ఆయన మీద ఇప్పటికే దాదాపు ఒక 7-8 కేసులు ఉన్నాయి. దానికి అదనంగా మళ్ళీ ఈ ఒక్క కేసు ఆయన మీద పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత FIR నమోదు చేశారు. FIR నమోదు చేసిన సంగతి పత్రికా ముఖంగా పోలీసు వారు కూడా సెలవు ఇచ్చారు. దాని తర్వాత కూడా ఒక 3-4 రోజులు ఆయన నెల్లూరులోనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ దాక్కున్నావు, ఏ కలుగులో ఉన్నావు అనే భాష ఈరోజు కొన్ని పత్రికల్లో చూస్తున్నామండి ఒక 2-3 రోజులుగా. వారందరికీ మనవి చేస్తున్నా, FIR నమోదు చేసిన తర్వాత 3-4 రోజులు ఆయన రోజు ఈ జిల్లా ఆఫీస్కి వస్తూ ఉన్నాడు, nellore టౌన్లోనే ఉన్నాడు, ఆయన ఇంట్లోనే ఉన్నాడు. మరి ఎందుకనో పోలీసు వాళ్ళలో చలనం లేకనా, లేకపోతే వారు పెట్టిన కేసు వాళ్ళకే ధర్మం అని అనిపించలేదో మాకైతే తెలియదయ్యా. అప్పుడు ఎప్పుడు కూడా వచ్చి ఆయనకి 4A నోటీసులు కానీ అటువంటి ఏమీ ఇవ్వలా. ఆయన ఉన్నాడు ఇక్కడే. మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే ఎవరూ ఆపలేరండి. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టిన సందర్భం ఉంది పోలీస్. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టగలిగినటువంటి పోలీస్. వాళ్ళు చేయదలుచుకుంటే బహుశా వాళ్ళకి అడ్డం అనేది ఏది ఉండదు. మరి 4 రోజులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మీద ఎటువంటి చర్యలు లేకపోగా ఆయన కుటుంబంలో ఉన్నటువంటి ఏదో కార్యక్రమాల కోసం ఆయన హైదరాబాదు వెళ్ళిన తర్వాత 4A notices ఇస్తున్నామని మరి అది వాళ్ళకై వాళ్ళకి అనిపించిందో, ఎవరి బలవంతం మీదైనా జరిగిందో, ఎందుకంటే ఇవన్నీ సహజం, ఇదేం కొత్త కాదు, మూజుమానం మాటలు అవసరమేలా. ప్రభుత్వం ఏదైతే ఉందో వ్యవస్థలన్నీ దానికి అనుగుణంగానే పని చేస్తాయి అనేది నగ్న సత్యం, అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.
ఈ జిల్లాలో దమ్మున్న నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు. ఎవరికి భయపడడు, అది మీకు కూడా తెలుసు, మీడియాకు కూడా. ఎవరికి భయపడే వ్యక్తి కాదు, అన్యాయాన్ని నిర్భయంగా మాట్లాడే వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ గోవర్ధన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడితే మీరే చిన్నతనంగా ఉంటుంది. ఎప్పుడు భయపడాడు. న్యాయం మాట్లాడడానికి, న్యాయం కొరకు నిలబడడానికి గోవర్ధన్ రెడ్డి గారు జడిసే వ్యక్తి కాదు. ఖచ్చితంగా కోర్టుకు పోయాము, కోర్టులో బెయిల్ కొరకు వెయిట్ చేస్తున్నాం, విచారణ జరుగుతూ ఉంది. మరి బెయిల్ మాకు న్యాయంగా రావాల్సిన బెయిల్ మాకు వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ముందస్తు బెయిల్ ఇవ్వాలి, తప్పు చేయలేదు. ఎస్సీ ఎస్టీలు మమ్మల్ని అందరూ, నేను కూడా ఎస్సీ, మమ్మల్ని కూడా నా సోదరుడని సంబోధిస్తాడు ఆయన, మమ్మల్ని అక్కడ చేర్చుకుంటాడు, మాతో బ్రహ్మాండంగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఎస్సీలన్నా ఎందుకు పిలుస్తారయ్యా? ఒక మాజీ మంత్రి ఆయన, వాళ్ళ తాత ముత్తాతల కాడ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఎంతోమంది ఎస్సీలను చేరదీశారు, ఎంతోమంది ఎస్సీలని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తులు ఎస్సీలని ఎస్టీలని కులం పేరుతో తిట్టారనో, వాళ్ళు వస్తే నిజంగా ఆ ఎస్టీలు ఇల్లు పగిలిపోయి ఉంటే, వాళ్ళు నిజంగా పగిలిపోయి వచ్చుంటే వారికి 2 లక్షలు 3 లక్షలు 5 లక్షలు వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చి ఏదైనా పొరపాటు జరుగుంటే ఎవరు చేస్తుందని కన్నా కూడా, ఎవరిది గోవర్ధన్ రెడ్డి గారు చేసిన లేదు, ఎవరో మైనింగ్ చేస్తున్నా కూడా నిజంగా ఎస్టీలకి ఇబ్బంది జరుగుంటే తను చేయని తప్పుకైనా కూడా సరే, తను సంబంధం లేని విషయమైనా కానీ సరే, ఎస్సీలు ఎస్టీలు పేదవాడు ఎవడైనా వచ్చి అయ్యా నాకు ఇబ్బంది ఉందంటే సహాయం చేసే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి అంట వాళ్ళు ఇల్లు పోయిన వాళ్ళు వస్తే ఇల్లు పగుళ్ళు వచ్చాయని 4 ఏళ్ళ తర్వాత వస్తే వాళ్ళని ఏదో అన్నారని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం ఇంతకన్నా నీతిమాలిన పైన ఇంకోటి ఉండదు. మీకు చెప్తా ఉన్నాం. మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరి గోవర్ధన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరమీ వాళ్ళ బాటలో ప్రయాణిస్తాం, వారికి అండగా ఉంటాం. వారు ఏ కార్యక్రమం చెప్పినా వాళ్ళతో నడిచేందుకు సిద్ధంగా ఉన్నాం. మీ అక్రమ కేసులు భయపడేది లేదు, మీ బుడ్డ బెదిరింపులకు భయపడేది లేదు. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని నీతిమాలిన చర్యలు చేసినా ప్రజల కొరకు, ప్రజల మేలు జరుగుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మరి గోవర్ధన్ రెడ్డి గారికి కానీ ఈ జిల్లాలో ఉన్న అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ అండగా ఉన్నాం. ఎలాంటి పోరాటమైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీతి మాలిన చర్యలు ఇకనైనా మానుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులకి, కూటమి నాయకులందరికీ చెప్తా ఉన్నాం.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.